ప్రత్యేక భేటీ అనగానే ఎంతో సంబరపడిపోయారు. 1-to-1 మీటింగ్లో మంత్రుల కథేంటో తేల్చేద్దామనుకున్నారు. సమస్యలు తీరిపోతాయని ఆశపడ్డారు. కట్ చేస్తే సమావేశం జరిగిందంటే జరిగింది, జరగలేదంటే జరగలేదు అన్నట్లుగా అయిపోయిందంట సీఎల్పీ భేటీ. ఏదో అనుకుంటే ఏదో అయిందని నిరాశపడిపోయారట హస్తం పార్టీ ఎమ్మెల్యేలు. మీటింగ్ అని హడావిడి చేసి ఏ సమస్యను కొలిక్కి తేలేదని వాపోతున్నారట. ఇంతకీ సీఎల్పీ భేటీలో చర్చించిందేంటి? ఎమ్మెల్యేల అసంతృప్తి ఎందుకు?
సీఎల్పీ భేటీలో ఎమ్మెల్యేలు సమస్యలు చెప్పుకోలేకపోయారా? 1-to-1 భేటీ కాకపోవడంతో ఎమ్మెల్యేలు నిరాశ చెందారా? ఏదో అనుకుంటే ఏదో అయ్యిందని గుసగుసలు. కాంగ్రెస్లో ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ వేడి ఇంకా తగ్గట్లేదు. ఆ 10 మంది రహస్యంగా సమావేశమయ్యారన్న ప్రచారం నేపథ్యంలోనే ఎమ్మెల్యేలతో ప్రత్యేక భేటీ ఏర్పాటు చేశారు కాంగ్రెస్ పెద్దలు. దాన్ని సీఎల్పీ మీటింగ్గా మార్చి సమావేశం నిర్వహించారు. సరే, ఆ భేటీలో అయినా అన్ని అంశాలు చర్చకు వస్తాయి, తమ బాధలన్నీ వింటారని ఆశపడ్డ ఎమ్మెల్యేలకు నిరాశే ఎదురైందట. మనసులోని బాధనంతా చెప్పుకోవాలనుకుంటే పార్టీ ప్రభుత్వ పెద్దలు తమ మదిలో మాటను చెప్పి సమావేశాన్ని మమ అనిపించేశారని గుసగుస పెట్టుకుంటున్నారట ఎమ్మెల్యేలు. సమస్యలన్నింటినీ ఏకరువు పెట్టాలని ప్రిపేర్ అయి వెళ్తే మీటింగ్కు వెళ్లేసరికి సీన్ మారిపోయిందట. ముఖ్యంగా మంత్రులతో తమకు ఎదురవుతున్న ఇబ్బందులను విన్నవించుకోవాలని భావించారు ఎమ్మెల్యేలు. సీఎం రేవంత్ రెడ్డితో 1-to-1 meeting ఉంటుందని మంత్రుల తీరు మీద కంప్లైంట్ చేయాలని అనుకున్నారట. కానీ ఒక్కొక్కరితో ప్రత్యేకంగా భేటీ కాకపోవడంతో ఎమ్మెల్యేలు తెగ డిసప్పాయింట్ అయ్యారన్న చర్చ జరుగుతోంది. నిర్మోహమాటంగా సమస్యలు చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి అడిగినా అందరి ముందు మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులపై ఎలా కంప్లైంట్ చేస్తామని సైలెంట్గా ఉండిపోయారట హస్తం పార్టీ ఎమ్మెల్యేలు. సీక్రెట్ మీటింగ్ రచ్చతోనే ప్రత్యేక భేటీ పెట్టారని ఎమ్మెల్యేలు భావిస్తే అసలు విషయం వదిలేసి అన్ని అంశాలపై చర్చించారట. కులగణన, ఎస్సీ వర్గీకరణతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై డిస్కస్ చేశారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారట సీఎం రేవంత్. పనిలో పనిగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై deputy CM Bhatti Vikramarka power point presentation ఇచ్చారు. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రభుత్వ పనితీరుపై అభిప్రాయాలతో పాటు సమస్యలు చెప్పాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు సాధారణ సమస్యలను చెప్పడం మినహా పెద్దగా ఎవరూ స్పందించలేదట.
నిజానికి ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 1-to-1 కార్యక్రమం నిర్వహించాలని భావించారు. 10 మంది ఎమ్మెల్యేలు సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారన్న అంశాన్ని సీరియస్గా తీసుకున్న CM Revanth, PCC chief Mahesh Kumar ఎమ్మెల్యేలందరితో విడివిడిగా చర్చించాలని అనుకున్నారు. కానీ అధిష్టానం నుంచి పిలుపు రావడంతో CM, deputy CM Bhatti, PCC chief Mahesh Kumar Goud Delhi వెళ్లాల్సి వచ్చింది. అందుకే సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎల్పీ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరూ ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు. దీంతో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తీవ్ర నిరాశ చెందారని తెలుస్తోంది. జిల్లాల్లో మంత్రులకు, ఎమ్మెల్యేలకు అస్సలు పొసగడం లేదు. మంత్రులు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఆగ్రహంతో ఉన్నారు ఎమ్మెల్యేలు. అసలు తమను పట్టించుకున్న పాపాన పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. ఇదే విషయాన్ని సీఎల్పీ భేటీలో చెప్పాలనుకున్నా కుదరలేదట. ఇక ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఎమ్మెల్యేలను లెక్క చేయడం లేదన్న టాక్ వినిపిస్తోంది. జిల్లా మంత్రులకు, ఇన్ఛార్జ్ మంత్రులకు పడకపోవడంతో మధ్యలో తాము నలిగిపోతున్నామని ఎమ్మెల్యేలు వాపోతున్నారట. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు వంటి కార్యక్రమాల్లో మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు అసలు తమను పరిగణలోకి తీసుకోవడం లేదని ఎమ్మెల్యేలు రగిలిపోతున్నారట. ఇలాంటి విషయాలు మాట్లాడుకునేందుకే మొన్న ఓ 10 మంది ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమై ఓ మంత్రిని టార్గెట్ చేశారు. ఇంతలోనే విషయం సీఎంతో సహా పార్టీ పెద్దలకు తెలియడంతో ఎమ్మెల్యేలతో 1-to-1 భేటీ అయి సమస్యలు వినాలనుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గాల్లో తాము ఎదుర్కొంటున్న సమస్యలు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రుల వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డితో చెప్పుకోవాలని భావించారట. కానీ 1-to-1 meeting రద్దు కావడంతో ఎమ్మెల్యేలు ఒక్కసారిగా నీరుగారిపోయారట. అందరి ముందు మంత్రులపై ఎలా ఫిర్యాదు చేస్తామని ఎమ్మెల్యేలు సైలెంట్గా ఉండిపోయారట. మళ్లీ సీఎంతో వ్యక్తిగతంగా మాట్లాడే అవకాశం ఎప్పుడు వస్తుందా అని నిట్టూరుస్తూ వెళ్లారట కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఇకనైనా ఎమ్మెల్యేల అసంతృప్తి చల్లారుతుందా, లేక కథ మళ్లీ మొదటికి వచ్చినట్లేనా అన్నది వేచి చూడాలి మరి.